బ్రహ్మ సంహితలో మనం ఇరవై ఒక్క శ్లోకం చూసాం. ఇరవై రెండవ శ్లోకం నుండి ఏవం సర్వాత్మ సంబంధం నాభ్యాం పద్మం హరేరభూత్ తత్ర బ్రహ్మాభవత్ భూయశ్చతుర్వేది చతుర్ముఖః. ఏవం ఈ విధముగా సర్వ ఆత్మ సంబంధం సకల ఆత్మలకు సంబంధించిన నాభ్యాం నాభి నుండి పద్మం ఒక కమలము హరే విష్ణువు యొక్క అభూత్ వెలువడెను. తత్ర అక్కడ బ్రహ్మ బ్రహ్మ అభవత్ ఆవిర్భవించెను. భూయ మరల చతుః వేది నాలుగు వేదముల యందు పండితుడు, చతుఃముఖి ముఖ నాలుగు ముఖములు కలవాడు. తాత్పర్యం మరియు భాష్యము కృష్ణ కృపామూర్తి భక్తి శ్రీల భక్తిసిద్ధాంత సరస్వతి ఠాకూర్ maharaj prabhupada. విష్ణు యొక్క నాభి నుండి ఒక దివ్య కమలము ఉత్పన్నమైను, అది సకల ఆత్మలకు సంబంధించినది. చతుర్వేద పండితుడు చతుర్ముఖుడైన బ్రహ్మకు అది జన్మస్థానం. ఇక్కడ విష్ణువు నుండి అంటే ఇక్కడ మాట్లాడేది అంటే ఈ విశ్వంలో గర్భోదక జలములో ఉన్న విష్ణువు నాభి నుండి ఒక దివ్య కమలం వచ్చింది. అది సకల జీవులకు సంబంధించింది. కారణం ఏంటంటే ఆ తామర తూడు ద్వారానే మొత్తం అన్ని జీవులన్నీ మళ్ళీ బ్రహ్మ దగ్గరికి బ్రహ్మకి చేరి బ్రహ్మ ద్వారా సృష్టింపబడి, కాబట్టి ఈ కమలమే అందరికీ చెందింది. ఎందుకని ఆయన యొక్క గర్భంలో జీవులు ఉన్నారు, ఆ జీవులన్నీ కూడా మళ్ళీ తామర ద్వారా ఉద్భవించినటువంటి బ్రహ్మ ద్వారా మళ్ళీ శరీరాలు పొందుతారు. కాబట్టి సకల జీవులకు సంబంధించింది అని చెప్తున్నారు. చతుర్ముఖుడైన బ్రహ్మ కూడా అక్కడే పుట్టాడు. ఎక్కడ? ఈ కమలంలో. వ్యాఖ్యానం: గుహయందు ప్రవేశించిన దివ్య పురుషుని నుండి ఉత్పన్నమైన దివ్య కమలము. గుహ అంటే ఇక్కడ ఈ విశ్వం గురించి చెప్తున్నారు. దివ్య కమలము సమస్త జీవులకు అధిష్టానము. ఈ అన్ని జీవులు కూడా అందులోనే ఉన్నాయి అని చెప్తున్నారు. భోగ విగ్రహ రూపుడైన చతుర్ముఖ బ్రహ్మ ఈ కమలం నుండి ఉత్పన్నమైన. ఇక అంటే బ్రహ్మ నుండి మిగతా జీవులందరూ కూడా భోగ విగ్రహం అని ఎందుకంటున్నారంటే ఇంద్రియ భోగం చేయడానికి అనుకూలమైన దేహాలు ఇవన్నీ. ఇక బ్రహ్మ నుండి మిగతా అన్ని రకాల దేహాలు ఏవైతే ఉన్నాయో బ్రహ్మ మొదలుకొని ఈ విశ్వంలో ఎవరైనా సరే ఇక ఇంద్రియ భోగం చేయడానికి అనుకూలం. మరి మనం చూసినట్లయితే ఎవరు విష్ణువు, అది విష్ణువు దేవాదేవుడు, ఆయన ఇంద్రియ భోగం అని అనం, ఆయన దివ్యమైన ఇంద్రియ భోగం అనాలి చెప్పాలంటే. ఆయన ఇంద్రియాలన్నీ కూడా దివ్యమైనవే. కాబట్టి ఇక్కడ బ్రహ్మ నుంచి మొదలవుతుంది అనమాట. ఏంటి మొదలవుతుంది? ఇంద్రియ భోగం చేసే జీవులు. బ్రహ్మ కూడా ఒక జీవే. భోగ విగ్రహం కలిగినటువంటి చతుర్ముఖ బ్రహ్మ ఈ కమలం నుండి వచ్చాడు. ఆ కమలంలోనే ఆయన కూర్చొని ఉంటాడు. విశ్వదేహాభిమాని అయిన హిరణ్యగర్భుడు ఆది బ్రహ్మ నుండి ఈ ఆది ఆది బ్రహ్మ ఎవరు అంటే విష్ణువే. మళ్ళీ ఈ చతుర్ముఖ బ్రహ్మ ఆవిర్భవించెను. విశ్వదేహాభిమాని అయిన హిరణ్యగర్భుడు, ఆయనే హిరణ్యగర్భుడు, ఆయనే ఆది బ్రహ్మ.
ఆయన్ని ఆది బ్రహ్మ నుండి అంటే విష్ణువు నుండి చతుర్ముఖ బ్రహ్మ వచ్చాడు. ఈ బ్రహ్మ యొక్క అధికారిక దేవత్వము మరియు శ్రీకృష్ణుని విభిన్నాంశత్వము కూడా ఇక్కడ స్థాపించబడింది. అంటే ఏంటి, శ్రీకృష్ణుడు మరియు బ్రహ్మ వేరు వేరు. బ్రహ్మ జీవుడు ఇక్కడ, కృష్ణుడు భగవంతుడు, ఇక్కడ బ్రహ్మ దేవత, కృష్ణుడు దేవాదేవుడు. వీళ్ళిద్దరూ వేరు వేరు, అందరూ ఒకటే ఏం కాదనమాట. అది ఇక్కడ చెప్తున్నారు. ఇరవై మూడవ శ్లోకం. సంజాతో భగవత్శక్త్యా తత్కాలం కిల చోదితః శుశ్రూషాయాం మతిం చక్రే పూర్వ సంస్కార సంస్కృతః దదర్శ కేవలం ధ్వాంతం నాణ్యత్ కిమపి సర్వతః. సంజాతః జన్మించిన పిదప భగవత్ శక్త్యా భగవానుని శక్తితో తత్కాలం ఆ సమయమున కిల వాస్తవముగా చోదితః నిర్దేశింపబడిన శుశ్రూషాయాం సృష్టి రచనయందు మతిం బుద్ధిని చక్రే చేసెను. పూర్వ సంస్కార సంస్కృత పూర్వ సంస్కారములచే ప్రభావితుడై దదర్శ చూచెను కేవలం కేవలము ధ్వాంతం చీకటి నా అన్యత్ మరొకటి లేదు కిమపి ఏదియును సర్వతః అన్ని దిశలందును. తాత్పర్యం: కమలము నుండి ఉత్పన్నమైన పిదప బ్రహ్మ భగవంతుని శక్తి చేత ప్రేరితుడై తన పూర్వ సంస్కారములను అనుసరించి సృష్టి రచనపై తన బుద్ధిని మరల్చెను. ఎందుకని బ్రహ్మ పూర్వం సృష్టి చేయాలనే కోరికతో ఉన్నాడు. ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్లే బ్రహ్మ అవుతారు. కాబట్టి తన పూర్వ కోరికల ప్రకారం సృష్టి చేయాలనే దానికి ప్రేరేపించబడ్డాడు. కానీ అతడు అన్ని దిశలు యందు అంధకారము తప్ప మరొక దేనిని మరి దేనిని కూడా చూడలేకపోయాడు. ఇప్పుడు ఈ పద్మంలో ఉన్నప్పుడు, పద్మంలో జన్మించినప్పుడు చుట్టూ అంతా అంధకారమే ఉందంట, అతనికి ఏమీ కనపడడం లేదు, విశ్వంలో ఏమీ లేదు కదా, ఆయనే మొదటి జీవి కాబట్టి అంధకారం ఉంది. కాబట్టి సృష్టి చేయాలనుకుంటున్నాడు కానీ అంధకారం ఉంది, ఏమీ అర్థం కావట్లేదు ఆయనకి. వ్యాఖ్యానం: పూర్వ సంస్కారాల ప్ర సంస్కారముల ప్రభావం చేత బ్రహ్మకు సృష్టి రచనా సంకల్పం ఏర్పడును. బ్రహ్మగా పుట్టాడు కాబట్టి పూర్వ సంస్కారం ప్రకారం సృష్టి చేయాలనే కోరిక ఉంది లోపల, కాబట్టి చేయాలనిపిస్తుంది. సమస్త జీవులకు వారి వారి పూర్వజన్మ సంస్కారములను అనుసరించి ఏ స్వభావము కలుగు. బ్రహ్మకే కాదు, మనం కూడా పూర్వజన్మ సంస్కారాలను బట్టి ఈ జన్మలో మనం ఏం చేయాలనేది అటువైపు మనం ప్రేరేపించబడుతూ ఉంటాం. ఉదాహరణకి బాగా దొంగతనం చేసి డబ్బు గడించేవాడు పూర్వతనం పూర్వజన్మలో ఎక్కువ దొంగతనాలు చేయలేకపోతే ఈ జన్మలో ఇంకా పెద్ద దొంగ అయ్యి అవడానికి ప్రయత్నాలు చేస్తూ ఊరికే జనం దగ్గర డబ్బు అంతా కొట్టేయడం ఇటువంటివి చేస్తూ ఉంటాడు. లేదా బాగా ఆటలు ఆడాలనుకునేవాడు ఈ ఈ జన్మలో మళ్ళీ ఆడటం, లేదా చదువుకోవాలనుకునేవాడు ఇప్పుడు బాగా చదువుకోవడానికి ప్రయత్నం చేయడం. అదేవిధంగా భక్తి చేసేవాడు ఆధ్యాత్మిక జీవనం గురించి అవగాహన ఉన్నవాడు మళ్ళీ దాని వైపే ఆకర్షితుడవుతూ ఉంటాడు. అంటే పూర్వజన్మ వాసనలు అనేవి పోవు, దాని ప్రకారమే మళ్ళీ ఈ జన్మలో మనం చేసే పనులు అనేవి కూడా నిర్దేశించబడుతూ ఉంటాయి.
దాన్ని అనుసరించి వారి చర్యలు, పూర్వజన్మ ఏదైతే ఉందో వాటిని బట్టి మన చర్యలు. దీన్ని అదృష్టము లేక పూర్వకర్మ ఫలము అని అందరు. అంటే మంచి కార్యాలు అయితే అదృష్టం, లేదంటే దురదృష్టం. పూర్వకల్పం నందలి వారి వారి కర్మలను అనుసరించియే వారి స్వాభావిక చేష్టలుండు. పూర్వకల్పం ఎప్పుడైతే ఈ యొక్క ప్రళయం వస్తుంది కదా, ప్రళయం వస్తే భూమి నుండి కింద అన్నీ కూడా నాశనం అయిపోతాయి. బ్రహ్మ యొక్క ఒక కల్పం అంటే బ్రహ్మ యొక్క ఒక రోజంతా సృష్టి ఉంటుంది. బ్రహ్మకు రాత్రి అవగానే నాశనం అవుతుంది భూమి నుండి కింద జీవులందరూ. మళ్ళీ బ్రహ్మకు తెల్లవారుజాము అవ్వగానే మళ్ళీ సృష్టింపబడతాయి. కాబట్టి ఆ పూర్వకల్పం అంటే క్రిందటి రోజు, బ్రహ్మకు ఒక రోజుకు పూర్వం అంటే రాత్రి గడిచిన తర్వాత ఉదయం అవుతుంది కదా. కాబట్టి ఉదయం ముందర ముందల రోజు ఎలా ఉన్నాయో జీవులు అలాగే మళ్ళీ మళ్ళా మళ్ళా వాటిని సృష్టింపబడుతూ ఉంటాయి అవి స్వాభావిక చేష్టలు. ఈ విధముగా కొందరు అర్హులైన జీవులు కూడా బ్రహ్మ పదవిని పొందగలరు. వాళ్ళ స్వభా జీవులు కూడా ఇక్కడ బ్రహ్మ పదవిని పొందుతాయి. అయితే మరేంటి జీవులు కాక ఇంకెవరైనా అంటే కొన్నిసార్లు అర్హత కలిగినటువంటి జీవులు లేనప్పుడు భగవంతుడే స్వయంగా బ్రహ్మలాగా వస్తాడనమాట. అందుకే ఆయన ఆది బ్రహ్మ, హిరణ్య గర్భుడు అంటున్నాం అక్కడ. ఇరవై నాలుగు. ఉవాచ పుర పురతస్తస్మై తస్య దివ్యా సరస్వతి కామకృష్ణాయ govinda హే గోపీజన ఇత్యపి వల్లభాయ ప్రియావహ్నే మంత్రం తే దాస్యతి ప్రియం. ఉవాచ పలికెను, పురతః ముందు, తస్మై అతనికి, తస్య అతని యొక్క, దివ్య దివ్యమైన, దివ్యా దివ్యమైన, సరస్వతి విద్యాదేవి, కామ కామబీజము, క్లీం కృష్ణాయ శ్రీకృష్ణునకై, govinda గోవిందునకై, హే గోపీజన గోపీజనులకు, ఇతి అపి అన్నీను, వల్లభాయ ప్రియునకు, ప్రియావహ్నే అగ్నిపతి స్వాహ స్వాహ హవ్యములను అర్ అర్పించు సమయమున ఉచ్చరింపబడు శబ్దము, మంత్రం మంత్రమును, తే నీకు, దాస్యతి ఇచ్చును, ప్రియం మనోరథమును. తాత్పర్యం: పిమ్మట అన్ని దిశలు ఎందును అంధకారమునే చూచున్న బ్రహ్మతో భగవానుని దివ్య ప్రేయసియు విద్యాదేవి భగవతి అయిన సరస్వతి ఇట్లు పలికెను. ఇక్కడ పలికే సరస్వతి బ్రహ్మ యొక్క భార్య కాదు, భగవంతుని యొక్క అంటే దివ్య సరస్వతి భగవంతుని యొక్క ప్రేయసి. ఆమె మాట్లాడుతుంది, బ్రహ్మ యొక్క భార్య లేదు. ఎందుకంటే కేవలం బ్రహ్మే ఉన్నాడు సృష్టి జరిగినప్పుడు, అంతా చీకటిగా ఉన్నప్పుడు సరస్వతి ఎక్కడి నుంచి వచ్చింది? కాబట్టి ఈ సరస్వతి దివ్యమైన సరస్వతి, భగవంతుడు కృష్ణుడి యొక్క ప్రేయసి, ఆమె విద్యాదేవి. ఆమె చెప్తుంది, ఇట్లు పలుకుతుంది ఏమని? ఓ బ్రహ్మ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ స్వాహ అను ఈ అష్టాదశాక్షరి మంత్రము తప్పక నీ మనోరథము నెరవేర్చును. ఇక్కడ చెప్పుకున్న గాయత్రి మంత్రం అని మొదట్లో చెప్పుకున్నాం, ఇది బ్రహ్మ సంహిత మొదట్లో. అదే ఇక్కడ prabhupada రాస్తున్నారు ఈ మంత్రం. అయితే ఇదే పూర్తి గాయత్రి మంత్రం కాదు, ఇది గాయత్రి మంత్రంలో ఇది కూడా ఒకటి అనమాట. దీన్ని కామగాయత్రి మంత్రం అంటారు. వ్యాఖ్యానం: క్లీమను కామబీజంతో కూడిన అష్ట అష్టాదశాక్షరి మంత్రమే సర్వోత్తమమైనది. దీనికి రెండు విధములకు ప్రవృత్తులు గలవు. కాబట్టి ఈ మంత్రం చేస్తే రెండు జరుగుతాయి. ఏమిటవి? ఒకటి, పరమ చిత్తాకర్షకుడును గోకులపతియును గోపీజన వల్లభుడైన శ్రీకృష్ణుని వైపునకు శుద్ధాత్మను మరలించును. కాబట్టి ఎవరైతే ఇది చేస్తారో కృష్ణుని పట్ల ఆకర్షణ అనేది వస్తుంది. ఇది ఏ జీవుని ఆధ్యాత్మిక స్వభావమునకు పరాకాష్ఠ. అంటే ఆధ్యాత్మిక స్వభావం జీవుడికి అత్యున్నతమైన స్వభావం ఏంటంటే కృష్ణుని ప్రేమించడం. ఈ విధముగా సాధకుడు నిష్కామ భావముతో శ్రీకృష్ణుని సేవింప వాంఛించినప్పుడు అతనికి మనోభీష్ట ఫలమైన కృష్ణ ప్రేమ లభించు. ఇది ఎవరు చేయాలి? నిష్కామంతో చేయాలి. కోరికలు ఏదైనా ఉంటే అప్పుడు అది వేరే అవుతుంది. నిష్కామంతో చేస్తే అప్పుడు కృష్ణ ప్రేమ వస్తుంది. అయితే మరి ఇక్కడ మనకు గాయత్రి ఇచ్చారు కాబట్టి ఎవరైనా చదివి ఎవరైనా చేసేయచ్చు అంటే దానివల్ల ఉపయోగం లేదు. ఎందుకంటే గాయత్రి మంత్రం ఏదైనా చేసే వాళ్ళ నుంచి మనం తీసుకొని స్వీకరించి చేయాలి, వాళ్ళ అనుమతితో తప్ప ఎక్కడంటే అక్కడ. ఇప్పుడు ఇక్కడ రాయడమే కాదు, చాలామంది బయట ఇంటర్నెట్లో కానీ చాలా చోట్ల మిగతా గాయత్రి మంత్రాలన్నీ కూడా రాసి ఉన్నాయి, చదువుకోవచ్చు మనం. చదివితే ఫలిస్తుందంటే ఫలించదు. కారణం ఏంటంటే ఆ మంత్రం అనేది చేసేవాళ్ళు మనకి ఇవ్వాలి, వాళ్ళ కృప ఉండాలి, వాళ్ళ అనుమతి ఉండాలి, అప్పుడే మనకి ఫలిస్తుంది తప్ప మనం చేసేస్తే మనం మనకు అది మంత్ర ఫలి సిద్ధి అనేది లభించదు. ఇది మొదటిది ఏంటి? ఈ కామగాయత్రి ద్వారా కృష్ణ ప్రేమ లభిస్తుంది. శుద్ధంగా ప్రేమ శుద్ధంగా కృష్ణ ప్రేమ కోసం ఒక భక్తుడు లేదా ఆధ్యాత్మికవేత్త ఎవరు జపించినా కృష్ణుని కోసం ఇది జరుగుతుంది. కానీ ఏంటి షరతు? అది మరొకడు ఇది ఈ మంత్రాన్ని జపించేవాడి నుండి స్వీకరిస్తేనే ఫలిస్తుంది. ఇక రెండవది, సర్వోత్కృష్టమైన ఈ మంత్రము సకామ సాధకుని అభీష్టములను కూడా నెరవేర్చును. ఎవరైతే కోరికలతోటి ఉంటారో ఈ కోరికలను కూడా నెరవేరుస్తుంది. అంటే ఎవరైనా చేసేవాళ్ళ నుంచి స్వీకరించి వీడి కోరికలకి అంటే ధనం కోసం ఇంకేదో కోరికల కోసం దీన్ని చేసి జపిస్తే అప్పుడు కూడా ఇది సిద్ధిస్తుంది. చిన్మయ కామబీజము గోలోకమునందలి పద్మమున స్థితమై ఉన్నది. ఈ కామబీజము భౌతిక కార్య విషయములందు విపరీత ప్రతిబింబముగా ప్రతిఫలించి ఈ జగత్ యొక్క సమస్త వాంఛలను కూడా నెరవేర్చును. ఏది? ఈ క్లీం అనేది కామబీజం గురించి చెప్పుకున్నాం కదా, అది ఇక్కడ భౌతిక సంసారంలో ఎవరైనా కోరికతో చేసినా కూడా అది సిద్ధిస్తుంది, వాళ్ళ కోరికలను నెరవేరుస్తుంది అని చెప్తున్నారు. కాకపోతే మొదట్లో ఇందాక చెప్పాను కదా ఏమని, ఇది చేసేవాళ్ళ నుండి స్వీకరిస్తేనే, అంతేగాని మనకి ఇక్కడ వచ్చింది కాబట్టి చేసేస్తే అయిపోతుంది అనేది ఏమి లేదు. అందు కానీ అందరూ చేయగలిగినటి harekrishna మహామంత్రం మాత్రం ప్రతి ఒక్కళ్ళు చేయొచ్చు, దానికి ఎవరు నిండు స్వీకరించవలసిన అవసరం లేదు హరినామానికి. కానీ మిగతా అన్నిటికి కూడా ఒక పద్ధతి ఉంటుంది, దీక్ష ఒక పద్ధతి. అయితే మరి హరినామానికి దీక్ష ఉందా? హరినామానికి కూడా దీక్ష ఉంది. ఇరవై ఐదు.
తపస్త్వం తప ఏతేన తవ సిద్ధిర్భవిష్యతి. తపః ఆధ్యాత్మిక తపస్సును, త్వం నీవు, తప అభ్యసింపుము, ఏతేన దీనిచే, తవ నీకు, సిద్ధి కార్యసిద్ధి, భవిష్యతి కలుగును. ఓ బ్రహ్మ, ఈ మంత్రమును జపించు తపమును ఆచరించుము, అప్పుడు నీ మనోరథములన్నీయును సంపూర్ణముగా నెరవేరును. ఇక్కడ సరస్వతి ఏం చెప్తుంది బ్రహ్మతోటి? ఈ మంత్రాన్ని జపించడం పాటు తపస్సు చేయాలి. అయితే మరి ఇక్కడ కేవలం తపస్సు అనేది బ్రహ్మకేనా అంటే కాదు, మనం కూడా మన హరినామం చేస్తున్నా మనం కూడా తపస్సు చేయాలి. ఎందుకంటే ఏదైనా మంత్రం సిద్ధించాలంటే కేవలం మంత్రం జపించి దానికి దానితో పాటు ఉన్న విధి నియమాలను పాటించకపోతే మంత్రం ఫలించదు, మంత్రసిద్ధి రాదు. మన కృష్ణ ప్రేమ కావాలను అని చేస్తున్నాం, కానీ japam మాత్రమే చేసి కృష్ణుడి ప్రసాదం, నియమాలు, భక్తులకు సేవ ఇవన్నీ వదిలేస్తే, హరినామం కేవలం నేను రోజు చేస్తున్నా, కొంతమంది చేస్తుంటారు ముప్పై నలభై మాలలు, కానీ ప్రసాదం ఉండదు, వైష్ణవ సేవ ఉండదు, మిగతా ఏవి ఉండవు. కాబట్టి అవి ఏవీ లేకుండా కేవలం japam చేయడం కూడా japam చేయడం వలన మంత్రసిద్ధి అంటే కృష్ణ ప్రేమ అనేది కూడా లభించదు. ఎందుకని హరినామం చేసి మనం ఏమడుగుతున్నాం? సేవ కావాలి. ఎవరు? కృష్ణుడి సేవ, భక్తుల సేవ. మరి సేవ చేయకుండా నామం చేస్తే కాబట్టి దానివలన ఎటువంటి సిద్ధి అనేది రాదు. అంటే మంచి జరుగుతుంది, సుకృతి వస్తుంది, ఇవన్నీ వస్తాయి. నామం చేయడం ద్వారా సుకృతి, పుణ్యం ఇవన్నీ వస్తాయి. వ్యాఖ్యానము స్పష్టంగా ఉంది కాబట్టి దీనికి ఇక్కడ వ్యాఖ్యానం అనేది ఇక్కడ ఇవ్వలేదు. దీనికి దీనికి ఇక్కడ ఈ నాలుగు శ్లోకాలతో ఆపేస్తున్నాను. ఇందులో ఎవరికైనా ఏమైనా సందేహాలు ఉంటే అడగండి. చిన్నదే, ఎక్కువసేపు చెప్పలేదు. కానీ ఈ నాలుగు శ్లోకాల్లో మనకి కామగాయత్రి అనేది వచ్చింది. సృష్టిలో ఈ జీవులందరూ కూడా ఎక్కడ ఉంటారంటే గర్భోదకశాయి విష్ణు గర్భంలో ఉంటారు. తర్వాత ఆ విధంగా బ్రహ్మ అక్కడి నుండి సృష్టింపబడతాడు. కాబట్టి మొదటి జీవుడి విశ్వంలో ఎవరు అంటే బ్రహ్మ. ఆయన ద్వారా మిగతా జీవులందరూ మనమందరం కూడా జీవరాశులన్నీ సృష్టింపబడుతూ ఉంటాయి. harekrishna. ఎవరికైనా ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగచ్చు.
ఆ ప్రభుజీ, హరినామ దీక్ష తీసుకోకుండా harinaamajapam చేస్తున్నప్పుడు ఈ కామ్యకర్మల తాలూకు ఏవైతే మొక్కుబడులు ఉంటాయో, భగవంతుడు మొక్కుంటుంటారు కదా ప్రభు జనము, మరి ఈ మొక్కుబడులు తీర్చుకోవాల్సిందేనా లేదా హరినామం చేస్తున్నాం కాబట్టి మొక్కుబడులు తీర్చుకోవాల్సిన అవసరం ఉండదా ప్రభు?
అది సాధకుడి యొక్క స్థితిని బట్టి ఉంటుంది, అంతే. కొంతమంది భౌతికంగా ఉంటారు, ఏదో ఎవరో చెప్పారని రోజు ఒక మాల harekrishna మంత్రం చేస్తూ ఉంటారు. వాళ్ళకి అది ఎందుకు చేస్తున్నారో తెలియదు, దానితో ఉన్న నియమాలు తెలియదు. అటువంటి వాళ్ళు సాధారణంగా అందరిలాగే మొక్కుబళ్ళు అవి ఇవి ఏదో చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళని భక్తులు, వాళ్ళు ఎప్పుడు భక్తుల్ని కలవరు, నియమాలు తెలుసుకోరు, ఆచరించరు. కాబట్టి సాధకుడి మీద ఆధారపడి, సాధకుడి యొక్క శ్రద్ధని మీద శ్రద్ధ మీద ఆధారపడి ఉంటుంది ఇది ఏవి చేయాలి చేయకూడదు అనేది.
ప్రభు ఇంకొక ప్రశ్న, ఇప్పుడు సాధకుడు శ్రద్ధ ఆధారపడి ఉందని మీరు అంటున్నారు ప్రభు. పూర్తి నియమాలు ఆచరించకపోయినా ఏదో ఒక నియమం లోపం ఉన్నా కూడా, అది శ్రద్ధ బాగా ఉన్నా కూడా మొక్కుబడులు తీసుకోవాల్సిన అవసరం ఉండదా?
దానికే సమాధానం చెప్పాను, మళ్ళీ దాన్ని ఇంకో విధంగా అడగడంలో అర్థమేం లేదు. అదే శ్రద్ధ, వాడికి శ్రద్ధ లేదు, నాకు నేను మొక్కుబడి తీర్చాలి లేకపోతే నాకు భయంగా ఉందంటే వాడికి శ్రద్ధ లేనట్లే. ఎన్ని చెప్ప ఎన్ని మాలలు చేసినా ఎంత చేసినా పూర్తి విశ్వాసం రాలేదు హరినామం మీద, అంతే. లేదు హరినామం చేస్తున్నాను నాకు ఇంకేమీ అవసరం లేదంటే వాడికి శ్రద్ధ బాగా ఉంది కాబట్టి మిగతా వదిలేస్తాడు. చెయ్యాలా వద్దా అని నేను అడిగి నన్ను అడిగితే నేనేం చెప్పగలను? అది మీకు ఎలా ఉందో చూసుకోండి, మీరు అందులో ఎందులో ఉన్నారు అంతే. మన ఇక్కడ దివ్య సరస్వతి చెప్తుంది కదా, ఆయన ఎవరో కనపడకుండా తపస్సు చెప్తుంది కాబట్టి సరస్వతి దేవి చెప్పిందని అనుకోవాలి మనం.
మన శబ్దాన్నే ఇంకా దివ్య సరస్వతి.
చెప్పింది అని దివ్యమైన సరస్వతే కదా, విద్య విద్యాశక్తి ఏదైతే ఉందో ఆమె సరస్వతి, కృష్ణుడి ప్రేయసి, భగవంతుడి ప్రేయసి. ఆమె ఇక్కడ చెప్తుంది. అక్కడ శరీరంగా ఏమి కనపడకుండా శబ్దం వినపడింది అన్నారు. ఇక్కడ ఇక్కడ దీంతో పాటుగా కామగాయత్రి కూడా చెప్పడం జరిగింది బ్రహ్మకి. కాబట్టి కామగాయత్రి చేయడం ద్వారా గోలోకాన్ని కూడా దర్శించడం అనేది జరుగుతుంది. ఇంకా అదే కదా. సరే అయితే శ్రీ బ్రహ్మ సంహితకి జై, శ్రీల భక్తిసిద్ధాంత సరస్వతి ఠాకూర్ కీ జై.